హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే మన యొక్క మొదటి బిట్టులో అయితే మనం అయితే కూర్చోవడం జరిగిందండి. సో పూర్తిగా చూసుకున్నట్లయితే వన్ ఎకర్ బిట్ అన్నమాట. సో మన మొదటి బిట్లో అయితే మనమైతే కూర్చోవడం జరిగింది. సో రిజల్ట్ ఏ విధంగా ఉందో చూద్దాము అన్న ఉద్దేశంతో మన మొదటి తోటకైతే రావడం జరిగింది. సో మనం కొట్టినటువంటి ఐదవ స్ప్రేయింగ్ యొక్క రిజల్ట్ ఎలా ఉంది, దీన్ని చూసి మనము ఇప్పుడు ఆరవ రోజు రేపు నాడు ఏ ఎలాంటి స్ప్రేయింగ్ చేయాలి అన్న ఉద్దేశం కోసం ఇక్కడైతే రావడం అయితే జరిగింది. సో ఇవాళ నేను కొట్టి ఐదు రోజులు కంప్లీట్ అవ్వడం జరిగింది. సో పద్నాలుగో తారీఖు అయితే కొట్టడం జరిగింది. సో ఇవాళ చూసుకున్నట్లయితే ఇరవయో తారీఖు. సో ఫైవ్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ప్రజెంట్ రిజల్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎలా ఉందో ఒక్కసారి మీ కళ్ళతో మీరైతే చూడండి. సో చాలా అంటే చాలా బాగుందండి, ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది వస్తూ ఉందో చూడండి, అసలు అద్భుతం అండి, ఇది మహా అద్భుతం అనేది చెప్పుకోవచ్చు. సో అందుకనే మీకు ప్రతిసారి విశ్వ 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 అని చెప్పేది. ఈ స్టేజ్లో కొట్టుకోవాల్సినటువంటి మందు ఇదేదైతే ఉందో నలభై ఐదు నుంచి యాభై అరవై రోజుల మధ్య కాలంలో కొట్టుకోవాల్సినటువంటి మందు. ఎందుకు ఈ సమయంలో కొట్టుకోవాలి అంటే గనక మనకు తోట అనేది కమ్ముకోవాలి. ఈ కలుపు నివారణ అనేది జరగాలి అంటే గనక ఖచ్చితంగా తోట కమ్ముకుంటే ఆ కలుపు అనేది రాదు. సో కాబట్టి తోట చాలా స్పీడప్గా కమ్ముకోవాలి. సో ఆ కమ్ముకోవడానికి ఈ యొక్క విశ్వ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది పురుగు, దోమ, ముడత, నల్లి, పేనుబంక ఏమున్నా కానీ సో టోటల్గా క్లీన్ చేసి మీకు అద్భుతమైనటువంటి గ్రోతింగ్ని తీసుకొని వస్తుందండి. So one two three days growthing కాదు, ఫైవ్ డేస్ గ్రోతింగ్ కాదు, ఇది దగ్గర దగ్గర మీకు చూసుకున్నట్లయితే పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు రోజుల వరకు గ్రోతింగ్ అనేది కంటిన్యూగా తీసుకొని రావడం అయితే జరుగుతుందండి. సో ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ మందండి ఇది. ఎందుకు అను గనక చూసుకున్నట్లయితే మనకు పురుగు పోతుంది, దోమ పోతుంది, రెండు ముడతలు పోతున్నాయి, రెండు ముదుర్లు పోతున్నాయి, ఎంత క్లీన్గా తీసుకొని వస్తుంది. అండ్ ఇది ఒక జిబ్ కంటెంట్ ద్వారా వచ్చేటువంటి గ్రోతింగ్ కాదండి. సో ఒక జిబ్ కంటెంట్ ద్వారా వచ్చేటువంటి గ్రోతింగ్ కాదు, ఇది ఒక హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. సో మొక్కలో మనకు పూతకెళ్లాల్సినటువంటి హార్మోన్స్ని పూర్తిగా కూడా మనకు గ్రోతింగ్కి సపోర్ట్ ఇస్తుంది. ఈ ప్రక్రియ మొక్కల్లో దగ్గర దగ్గర పదిహేను రోజుల వరకు జరుగుతుందండి. సో మొక్కల్లో పదిహేను రోజుల వరకు జరుగుతుంది. సో చూడండి, మీకు గతంలో నేను విశ్వ కొట్టక ముందు ఈ తోటను చూపించారు, ఈ యాక్టివ్నెస్ కనబడ్డదా? ఇప్పుడు చూడండి, ఇలా చూపెడుతుంటే ఎంత యాక్టివ్గా కనబడుతుంది. చెట్లన్నీ కూడా ప్రతి ఒక్కటి పైన ఒక్క ఇగురు అనేది దూసుకొని వస్తూ ఉంది. నేను గతంలో చూపించిన వీడియో చూడండి, కొట్టిన రోజు ఎంత డల్గా ఉంది తోట, అసలు గ్రోత్ అనేది చాలా వరకు కూడా స్టాప్ అయిపోయి పూర్తిగా ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు చూడండి ఎంత యాక్టివ్నెస్గా కనబడతా ఉంది తోటంతా కూడా. సో దీని దగ్గర దగ్గర పదిహేను పదహారు రోజుల్లో పూర్తిగా కూడా కమ్మేసుకుంటుంది. పన్నెండు పదమూడు రోజులు, పద్నాలుగు పదిహేను రోజుల్లో కమ్మేసుకుంటుంది పూర్తిగా. సో చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అయితే రావడం జరిగిందండి. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు వాడుకోదగ్గ మందు ఇది. హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్. మీకు జిబ్బు కంటెంట్ ద్వారా, బయో కంటెంట్ ద్వారా వచ్చేటువంటి గ్రోతింగ్ కాదు, ఒక హార్మోన్ కంటెంట్ డెవలప్మెంట్ జరుగుతుంది మొక్కలో. సో ఆ హార్మోన్ డెవలప్మెంట్ జరిగినప్పుడు పూతకెళ్ళాల్సినటువంటి హార్మోన్ అంతా కూడా గ్రోత్కి వెళ్ళి గ్రోతింగ్ అనేది చాలా అద్భుతంగా రావడం జరుగుతుంది. ఇది దీనిలో జరిగేటువంటి ప్రక్రియ అండి, విశ్వ యొక్క ప్రత్యేకత. సో అద్భుతమైనటువంటి గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్, పురుగు, దోమ, ముడత నల్లిపోయి మంచి ఎదుగుదల అనేది మీకు సాధ్యం అవుతుంది. మీకు గ్రోతింగ్ పూర్తిగా ఆగిపోయినట్లయితే, మీ తోటలో పూర్తి గ్రోతింగ్ కనుక ఆగిపోయినట్లయితే, సో వర్షాలు పడి తోట నిలిచిపోయినట్లయితే, అరవై డెబ్బై రోజులైంది కానీ ఇంకా తోట అనేది కమ్ముకోలేదు, ఇదే స్టేజ్కు ఉంది అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి విశ్వ మందుని వాడి చూడండి అండి, మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే మీకు కనబడుతుంది. సో ఇంతలా ఎందుకు చెప్తున్నా అంటే మందు రిజల్ట్ అంత బాగుంది. ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోవాలి, దీన్ని వాడుకొని దీని లాభాన్ని అయితే పొందాలండి. సో ఇది చూపించేటువంటి రిజల్ట్ని ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి చూడాలి. సో చూసిన రైతు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మర్చిపోరు. సో అంత బాగుంది. సో ఇది ఐదవ రిజల్ట్, ఐదవ రోజు రిజల్ట్ మాత్రమే. దగ్గర దగ్గర ఇంకా చూసుకున్నట్లయితే మనకు పది ఇంకా పది రోజుల వరకు రిజల్ట్ వచ్చేటువంటి, ఎనిమిది నుంచి పది రోజుల వరకు రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇదే గ్రోత్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇంకా అప్పటికి మనకు తోట అనేది ఎంత బ్రహ్మాండంగా కమ్ముకుంటుంది. ఇదే గ్రోత్ అనేది మనకు పది పన్నెండు రోజులు ఉన్నట్లయితే ఆటోమేటిక్గా తోట అనేది కమ్ముకుంటుంది. ఇప్పుడు ఈ కనబడుతున్నటువంటి తోట అంతా కూడా కమ్ముకుంటుంది హండ్రెడ్ పర్సెంట్. సో అందుకనే చెప్తున్నాను, తోట కమ్ముకోవడానికి విశ్వ ఒకసారి స్ప్రే చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పింది. సో ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా వాడుకోదగ్గమండి మందండి ఇది. సో విశ్వ, సో అద్భుతమైనటువంటి గ్రోతింగ్ అయితే మీకు సాధ్యం కావాలి అంటే ఖచ్చితంగా విశ్వ మందునైతే వాడుకోండి. సో చాలా బాగుంది, ప్రతి ఒక్క రైతు మహాసోదరులు కూడా వాడుకోదగ్గ మందండి. So thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో దీనిపైన ప్రజెంట్ మనం చేసేటువంటి మందు ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే క్లియర్గా అయితే తెలుపుతానండి. Thank you, thank you so much for watching.